ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుమ. ముఖ్యాంశాలు. భారత్ ఉగ్రవాదాన్ని ఎదుర్కొన్న తీరుని ప్రపంచ దేశాలకు వివరించడంలో అఖిలపక్ష బృందాలు కీలక పాత్ర పోషించాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో మూడు పంటల విధానాన్ని తీసుకురావాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదకొండేళ్ల పాలన కొనసాగిందని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అన్నారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీన జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విజయవంతం చేయాలని మంత్రి నారా లోకేష్ కోరారు. తెలంగాణ రాష్ట్రం పెట్టుబడులకు కేంద్రంగా మారిందని IT శాఖ మంత్రి డి శ్రీధర్బాబు వెల్లడించారు. వార్తల వివరాలు. ఆపరేషన్ సింధూర్ తదితర పరిణామాలను వివరించేందుకు వివిధ దేశాల్లో పర్యటించి వచ్చిన ఏడు అఖిలపక్ష బృందాల ప్రతినిధులతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమావేశమయ్యారు. ఢిల్లీలోని ప్రధానమంత్రి నివాసంలో నిన్న జరిగిన ఈ సమావేశంపై నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా స్పందించారు. శాంతి పట్ల భారత్ నిబద్దత, ఉగ్రవాదాన్ని ఎదుర్కొన్న తీరుని ప్రపంచ దేశాలకు వివరించడంలో అఖిలపక్ష పార్లమెంటరీ బృందాలు కీలక పాత్ర పోషించాయన్నారు. ప్రపంచానికి సవాలుగా మారిన ఉగ్రవాద ముప్పును నిర్మూలించాల్సిన అవసరముందని, ఈ అంశాన్ని వివిధ దేశాలకు మన బృందాలు వివరించిన తీరు ప్రశంసనీయమని పేర్కొన్నారు. సాగు భూములను మరింత వినియోగంలోకి తెచ్చేలా మూడు పంటల విధానం తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. గుంటూరు జిల్లా ఉండవల్లి క్యాంపు కార్యాలయంలో వ్యవసాయ శాఖపై ముఖ్యమంత్రి నిన్న సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ వచ్చే ఏడాది వేసవిలో ఉత్తర కోస్తా, గోదావరి, కృష్ణా డెల్టా ప్రాంతాల్లోని ఐదు లక్షల ఎకరాల్లో వేసవి పంటలు వేయాలని చెప్పారు. వేసవిలో జలవనరుల లభ్యత ఉన్న నూట నలభై ఒక్క మండలాల్లోనూ పంటల సాగు జరిగేలా రైతుల్ని సన్నద్దం చేయాలని ముఖ్యమంత్రి సూచించారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదకొండేళ్ల పాలన కొనసాగిందని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అన్నారు. హైదరాబాదులోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో నరేంద్ర మోదీ పాలనలో చేపట్టిన అభివృద్ది పథకాలపై ఏర్పాటు చేసిన ఛాయాచిత్ర ప్రదర్శనను ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా వికసిత్ భారతానికి అమృతకాలం, సేవా సుపరిపాలన, పేదల సంక్షేమానికి పదకొండేళ్లు పుస్తకాన్ని నిన్న ఆవిష్కరించారు. అనంతరం కేంద్ర మంత్రి మాట్లాడుతూ,
We have uh, released a booklet of eleven years. Lakshya aim is Vikasit Bharat, और we all are in Amrit Kal, and since last eleven years through seva, through service, through good governance, Sushasan and a welfare government आज भारत सशक्त हुआ है, जिसकी सर्वांगीण, सर्वस्पर्शी तथा समावेश विकास पिछले ग्यारह साल की चरित्र रहा है।
ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్తో ఆంధ్రప్రదేశ్ పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ లక్నోలో సమావేశమయ్యారు. ఘన వ్యర్థాల కేంద్రాల నిర్వహణ అధ్యయనం కోసం మంత్రి నారాయణ బృందం ఉత్తరప్రదేశ్లోని లక్నోలో నిన్న పర్యటించింది. అనంతరం ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రితో మంత్రి నారాయణ అధికారులు సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్లో వ్యర్థాల నిర్వహణకు ఉపయోగిస్తున్న పద్దతులను యోగి ఆదిత్యనాథ్కు మంత్రి నారాయణ వివరించారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్టణంలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీన జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విజయవంతం చేయాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కోరారు. విశాఖపట్నంలో యోగా దినోత్సవ నిర్వహణపై ప్రభుత్వ అధికారులు, మంత్రులు, ప్రజాప్రతినిధులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ప్రధానమంత్రి పాల్గొనే కార్యక్రమంలో ఐదు లక్షల మందితో యోగా చేసేలా ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి ఈ సందర్భంగా తెలుపుతూ,
భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తం విశాఖపట్నం వైపు చూసే రోజు ఇది. కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికే కాదు, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సంబంధించిన కార్యక్రమం. యోగా వల్ల మెంటలీ, ఫిజికలీ చాలా ఫిట్ అవుతాం. అదే ప్రధానమంత్రి గారు మనకిచ్చే డైరెక్షన్. సో పార్టీల అతీతంగా అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ యోగా డేని జయప్రదం చేయాల్సిన అవసరం చాలా ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు ఆకాశవాణి న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ను వీక్షించండి.
గత పదకొండు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నిర్ణయాత్మక సంస్కరణలు, బాధ్యతాయుతమైన పాలనతో సురక్షితమైన భారత్ సాకారమయ్యింది. ఎన్డీఏ ప్రభుత్వం గత పదకొండేళ్ల ప్రయాణంలో తీసుకొచ్చిన విధానాలు, కార్యక్రమాలపై ఆకాశవాణి వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. అందులో భాగంగా స్వయం సమృద్ది విధానాలతో బలోపేతమైన భారత రక్షణ రంగం గురించి ఈరోజు తెలుసుకుందాం.
భారత రక్షణ రంగం స్వావలంబన శక్తిని చాటేందుకు ఆత్మనిర్భర్ భారత్, మేక్ ఇన్ ఇండియా లాంటి దార్శనికతలు దోహదపడ్డాయి. ముఖ్యంగా ఎల్సీహెచ్ ప్రచండ, ఐఎన్ఎస్ విక్రాంత్, బ్రహ్మోస్ లాంటి క్షిపణులు ఇప్పుడు స్వదేశీయంగానే నిర్మితమవడంతో ఒకప్పుడు ప్రధాన రక్షణ దిగుమతిదారునిగా ఉన్న భారత్ నేడు వందకు పైగా దేశాలకు తన రక్షణ ఉత్పత్తులను ఎగుమతి చేస్తోంది. ఈ ఎగుమతుల సంఖ్య గత దశాబ్దంలో ముప్పై మూడు రెట్లు మేర పెరిగాయి. అలాగే ఒకే ర్యాంక్ ఒకే పెన్షన్ విధానాన్ని అమలు చేయడం సైనికుల సంక్షేమం పట్ల ప్రభుత్వ నిబద్ధతను, దేశ రక్షణ రంగం ఆధునీకరణకు భారత దృఢ సంకల్పాన్ని తెలియజేస్తున్నాయి.
కాగా పదకొండేళ్ల పాలనలో అందరికీ అందుబాటులో ఆరోగ్య సంరక్షణపై విజయవాడ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈరోజు ఉదయం పది గంటలకు ప్రసారమవుతుంది.
తెలంగాణ రాష్ట్రం పెట్టుబడులకు కేంద్రంగా మారిందని IT శాఖ మంత్రి డి శ్రీధర్బాబు తెలిపారు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి చెందిన షైవా గ్రూప్, టారానిస్ క్యాపిటల్ సంస్థలు రెండు వేల నూట ఇరవై ఐదు కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో నిన్న హైదరాబాద్లో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
ఐదు వేల ఇరవై మందికి ఉపాధి కలిగించే కార్యక్రమంతో రెండు వేల పై చిలుకు పెట్టుబడులు తీసుకొచ్చి మన రాష్ట్రంలో పెడతా ఉన్న సందర్భంలో తెలంగాణ యువతకు సంబంధించిన ఉద్యోగాలు కల్పించాలని మా తపన. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అరవై వేలకు పై చిలుకు ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసే బాధ్యతను వహిస్తూ ఏడాదిన్నర కాలంలో మూడు లక్షల కోట్ల పెట్టుబడులను తెలంగాణకు వివిధ ఎంఓయూల ద్వారా తీసుకురావడం ఫలితంగా మరి ప్రైవేట్ రంగానికి సంబంధించి ఒక లక్ష మందికి పైగా తెలంగాణ యువతకి ఉద్యోగాలు లభించాయి.
ఆస్ట్రియా దేశంలోని ఇన్స్బ్రక్లో జరిగిన ఆస్ట్రియన్ రేస్ వాకింగ్ ఛాంపియన్షిప్లో భారత వాకర్లు పతకాలు సాధించారు. పది కిలోమీటర్ల మహిళల రేస్ విభాగంలో ప్రియాంక గోస్వాల్ స్వర్ణం గెలుచుకోగా, పురుషుల ముప్పై ఐదు కిలోమీటర్ల విభాగంలో సందీప్ కుమార్ రజతం సాధించారు. వాతావరణం. దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న రెండు రోజుల పాటు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రకాశం జిల్లా పొదిలిలో పర్యటిస్తారు. పర్యటనలో భాగంగా పొదిలిలోని పొగాకు బోర్డులో రైతులతో సమావేశమవుతారు. ఈ సందర్భంగా పొగాకు గిట్టుబాటు ధరపై మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకుంటారని పార్టీ వర్గాలు తెలిపాయి. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత్ ఉగ్రవాదాన్ని ఎదుర్కొన్న తీరుని ప్రపంచ దేశాలకు వివరించడంలో అఖిలపక్ష బృందాలు కీలక పాత్ర పోషించాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో మూడు పంటల విధానాన్ని తీసుకురావాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదకొండేళ్ల పాలన కొనసాగిందని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీన జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విజయవంతం చేయాలని మంత్రి నారా లోకేష్ కోరారు.
తెలంగాణ రాష్ట్రం పెట్టుబడులకు కేంద్రంగా మారిందని IT శాఖ మంత్రి డి శ్రీధర్బాబు వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.